Hello friends, good morning. Morning మార్నింగే పనులన్నీ అయిపోయినాయండి. ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదన్నమాట. ఎగ్ కర్రీ విత్ మనం లైటింగ్ పెడితే కానీ నీట్గా కనిపించదు. బీరకాయ కర్రీ. తర్వాత పాలు కూడా వేడి చేసి పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి రైస్ కూడా అయిపోయిందండి. పిల్లలకి బాక్స్ పెట్టి పంపించేసాను అనమాట. ఎందుకు ఈరోజు కొంచెం గొంతు నొప్పిగా ఉంది. క్యాప్సికమ్ పచ్చడి, ఇడ్లీలు. గొంతు నొప్పి ఉందంటే వేడి చేసిందేమో, వేడి చేస్తేనే నాకు గొంతు నొప్పి వస్తుందండి. మళ్ళీ ఆ గొంతు కాస్త ఎలా మారిపోతుందంటే చాలా భయంకరంగా మారిపోతుంది అనమాట హీట్ ఎక్కువైపోతే. సో అంతలోపు నేను వేడి నీళ్ళు తాగుతూ ఉంటే సెట్ అయిపోతుంది, లేకపోతే మళ్ళీ 4 రోజుల వరకు మన వాయిస్ మీకు వినిపించదు. సో బట్టలు కూడా వేశాను, అవి ఉతికేసి పైన బట్టలు ఆరేసేయాలి. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసి బట్ట పెట్టాలండి. చాప అంతా కూడా శుభ్రంగా కడిగేసి ఆరేసాను. ఇంక ఈ బట్టలు ఉతికేసి అప్పుడు వాషింగ్ మిషన్లో వేసేస్తే వాటి పని వాటి చేసుకుంటాయి. వాషింగ్ మిషన్ ఉండటం వల్ల కొంచెం బెనిఫిట్ అయిందనమాట, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోయేది. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసి కొత్తవి వేసి అవి కూడా బట్టలు ఆరేసేయాలి. నిన్న బేబీ లాంగ్ ఫ్రాకు, ఇంకొచ్చేసి పెద్దవాళ్ళ లాంగ్ ఫ్రాకు సగం కుట్టానండి. హ్యాండ్స్కి లైనింగ్ వేయాలా వద్దనేది డౌట్ మాట. తర్వాత అడిగాను అనమాట. అడిగితే చెప్పారు, ఇప్పుడు చెప్పారు. సో ఇప్పుడు కట్ చేసుకుని అది కుట్టేసామనుకోండి, ఓ పని అయిపోతుందండి. అయితే ఈరోజు అంటే ఇప్పుడే ఒక ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది మనకి. ఏంటంటే మనకి తిరుపతి నుంచి ఒకసారి 2 బ్లౌజులు కుట్టి పంపించానమాట. వాళ్ళు ఏం ఫీడ్బ్యాక్ ఇవ్వలేదు. నేను ఏమనుకున్నానంటే నచ్చలేదేమోలే అందుకని ఫీడ్బ్యాక్ ఇవ్వలేదేమో అనుకున్నాను. వాళ్ళు కొంచెం బిజీగా ఉండి ఇవ్వలేదనమాట. సో ఈరోజు ఇచ్చారండి, బ్లౌజులు బాగా కుదిరాయక్క, మ్యారేజ్ అయితే సెట్ అయింది, చాలా బ్లౌజెస్ ఉంటాయని చెప్పారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను పంపిన వాటిలో నేను కుట్టిందే చాలా తక్కువ అండి ఆన్లైను. నేను కుట్టిన వాటిలో ఫస్ట్ వచ్చేసి వరంగల్కి అయితే రెస్పాన్స్ అయితే రాలేదు. ఎందుకంటే నాకు చాలా బ్లౌజ్ ఇస్తాను, నాకు బాగా సెట్ అయితే అని చెప్పారు. అయితే ప్రాబ్లం ఏంటో చెప్పలేదన్నమాట. అంటే ఫస్ట్ టైమే సెట్ అవ్వదండి బ్లౌజులు కొంతమందికి, ఇంకో ఛాన్స్ ఇవ్వాలి యాక్చువల్గా అయితే. సో ఇవ్వలేదు కాబట్టి నేను ఏమనుకున్నానంటే ఇంకా బ్లౌజ్ సెట్ కాలేదేమో అందుకనే మనకి ఫీడ్బ్యాక్ రాలేదనుకున్నాను. తర్వాత కుట్టిన వాళ్ళు ఎవరంటే తిరుపతి మేడం. ఆ మేడం అయితే ఒకటి కుట్టించుకున్నారు, మిగతా అంతా నాకు ఇచ్చేశారు. సో ఇప్పుడు వాళ్ళవే ఇప్పుడు ఇంకా నడుస్తున్నాయి. వాళ్ళవి అయిపోయినాయి అంటే ఇంకా నాకు పనులు అయిపోయినట్టే. చాలా మటుకి మనం కొరియర్ చేసేసుకుంటే తొందరగా. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్లు అవే ఉన్నాయన్నమాట, 2 పెండింగ్ ఉన్నాయి. ఆ 2 ఇచ్చేసాను అనుకోండి, నాకు ఇంకా చాలా పెద్ద ఫీడ్బ్యాక్ వస్తుంది నాకు. అంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. పెద్ద ప్రాజెక్ట్ అది. అది నేనైతే ఇంకో 2-3 డేస్లో అయితే పంపించేస్తే నాకు కొంచెం రిలీఫ్గా ఉంటుందండి. వాళ్ళకి ఇచ్చేసామనుకోండి మనకి ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. సో అది అయిపోయిన తర్వాత ఇప్పుడే మార్నింగ్ ఫీడ్బ్యాక్ రాగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఆ 2 బ్లౌజులు కుదిరాయి అనగానే. ఇంకా పెళ్ళికి సంబంధించినవి కూడా చాలా ఉంటాయి అక్క అని చెప్తున్నారు. అక్కడెక్కడ సెట్ అవ్వట్లేదంట, మన దగ్గరికి వచ్చారు కాబట్టి సెట్ అయిందంట.
తర్వాత ఇంకా ఒక్క బాక్స్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదండి. అది ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు నేను ఇంకా బ్లౌజెస్ నాకు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుందండి. సక్సెస్ అయితే బ్లౌజులు కుదురుతున్నాయి అంటే అప్పుడు నాకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట, కుట్టాలి కుట్టాలని. ఇలాగే ఉంటుంది. మోస్ట్లీ బ్లౌజులన్నీ బాగానే సెట్ అవుతాయండి. ఇంకా వాళ్ళ ఇష్టాన్ని బట్టి అనమాట. ఇంకా కుదరట్లేదు అన్నప్పుడు ఇంకా మనం ఏం చేయలేం కదా. సో ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు లాంగ్ ఫ్రాక్లు కట్ చేసుకోవాలి. మామూలుగా సగం వరకు కుట్టేశాను. హ్యాండ్ జాయిన్ చేయాలి, కింద ఫ్రిల్స్ పెట్టమన్నారు, ఆ ఫ్రిల్స్ కూడా కుట్టేయాలి. చూపిస్తాను చూడండి. ఆ లోపలికి వెళ్ళి అవన్నీ తీస్తున్నాను. ఇదిగోండి, ఇంకా స్నానం చేయలేదు, పిల్లలు ఇప్పుడే వెళ్ళారు. ఇవన్నీ సగం సగం కుట్టేసి బ్యాగ్లో పెట్టేశాను. మేడం మెసేజ్ పెడతారన్నమాట. మెసేజ్ వచ్చేసింది. ఇది పాప కుట్టానండి, కింద ఫిల్ట్ పెట్టాలన్నమాట. అంటే అంత హైట్ లేదు పాప. ఈ వర్క్ నేనే వేయించాను. పైన వచ్చేసి టిష్యూ, కింద వచ్చేసి మనకి కొంచెం డిజైనర్ క్లాత్ అనమాట, బెనారస్ టైప్లో. ఇది వచ్చేసి నేను అను గారి దగ్గర తీసుకున్నానండి. ఇంగో ఈ డిజైన్ మొత్తం నేనే వేయించాను. మధ్యలో మిడిల్లో ఉంది కదా అది. ఇది పాపది, ఇది వాళ్ళ మదర్ది. 40 సైజు. హ్యాండ్కి లైనింగ్ వేయాలా వద్దని అడిగాను అనమాట. సో ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది వేయమని. ఇలా ఉంటుంది. ఆ వర్క్ నేనే వేయించానండి. మీరు కావాలని చెప్పండి, ఇలాగే డిజైన్ చేయించమంటే నేను అను గారికి చెప్తే పంపిస్తారు క్లాత్ అనేది. లేకపోతే మీరు అడిగినా పర్లేదు, ఈ వీడియో చూపించి నాకు ఇలాంటి క్లాత్ కావాలంటే పంపిస్తారు. ఎన్ని మీటర్స్ కావాలి ఏంటనేది నేను చెప్తాను. వీళ్ళు బాగా హైట్ అండి, 62 హైటు. అయితే ఇది 44 పన్నా అనమాట. ఇదే పెద్ద పన్నా, ఇంకా అంతకంటే పన్నా లేదు. సో కాబట్టి నేను ఏంటంటే ఇప్పుడు ఆ పన్నా సరిపోవట్లేదు అనమాట హైట్ అనేది. నేను చెప్పాను అనమాట మేడంకి, సరిపోవట్లేదండి కింద ఫ్రిల్ పెట్టుకోవాలంటే అడిగి చెప్తానని చెప్పారు. వాళ్ళ అమ్మాయి యూఎస్లో ఉంటారనమాట. ఇప్పుడు అక్కడికే వెళ్ళాల్సినవి ఇవన్నీ కూడాని. అయితే చెప్తే పన్నా అనేది 44 అనేది పెద్దదండి, ఇంకా దానికన్నా పెద్దది ఉండదు. సో కింద ఫ్రిల్స్ పెట్టుకోవాలి, ఒకసారి అడిగి చెప్పండి అంటే సరే అని అడిగారనమాట. మార్నింగే వచ్చింది మెసేజ్ పెట్టమని. ఇద్దరికి ఒకటే మోడల్ అనమాట, ఒకే మోడల్ కుట్టమని చెప్పారు. సో ఇప్పుడు అదే కుడుతున్నాను నేను. హ్యాండ్ మార్కింగ్ వేస్తున్నానండి. లైనింగ్ వద్దన్నారు. పైన పఫ్ కింద పఫ్, అంటే బెలూన్ హ్యాండ్స్ అనమాట. బెలూన్ హ్యాండ్స్ టైప్లో ఉంటుంది. బెలూన్ హ్యాండ్స్ పెట్టుకోవాలంటే మనకి మన ఫోల్డింగ్ వైపుకి ఒక 3 ఇంచులు వదిలేయాలన్నమాట. 3 ఇంచులు వదిలేస్తే మనకి పఫ్ వస్తుంది. కానీ ఇక్కడ హ్యాండ్ దగ్గర అతుకులు పడతాయండి. వీళ్ళకి అతుకులు ఇష్టం ఉండవు అనమాట. అతుకులు కొంచెం క్లాత్ ఎక్కువైనా పర్లేదు కానీ నాకు అతుకులు వద్దంటారు. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఇలా తిప్పుతా. ఇది టిష్యూ అండి, 80 రూపీస్ ఎంతో పడింది మీ పర్ మీటరు, షిప్పింగ్ ఛార్జెస్. చాలా బాగుంది, షైనింగ్ అయితే సూపర్గా ఉందండి నిజంగా.
చూడండి, అతుకులు పడకూడదు అనమాట, వీళ్ళకి ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి 3 మీటర్స్ తీసుకున్నాను ఇద్దరికి, అతుకులు లేకుండా కుట్టాలని. నా వైపుకు ఒక 3 ఇంచులు వదిలేసి చంక డౌన్ 3.5 తీసుకున్నాను. 40 సైజు, 39 సైజు అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఈ రోజంతా ఇదే కుడతానండి. కుట్టేసి మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసేసి కొరియర్ చేస్తే కానీ నాకు కుదురుండదు. నాకు ఇప్పటికే గొంతు నొప్పి స్టార్ట్ అయిపోయింది. రేపు మళ్ళీ ఎలా ఉంటుందేమో వాయిస్. హీట్ అయినప్పుడల్లా గొంతు నొప్పి వస్తుందండి నాకు. ఆ గొంతు నొప్పితోనే స్టార్ట్ అవుతుంది అనమాట హీట్ అనేది. ఎంత వాటర్ తాగినా కూడా ఇంకా బాడీ నేచర్ అలాంటిది. మామూలుగానే నాకు హీట్ బాడీ, ఇంకా ఈ టైలరింగ్ చేస్తే ఇంకానమాట. అయిపోయిందండి. కింద పట్టి అతకాలి సన్నగా, బెలూన్ హ్యాండ్స్ టైప్ అనమాట. చిన్న పాప పెట్టాను కదా ఆ టైపు. ఆ పట్టీకి లైనింగ్ వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే లుక్ అనేది రాదు. ఇలా నీట్గా కట్ చేసుకుని ఒక 2 ఇంచుల వరకు పక్కన పెట్టేస్తా. కింద ఫ్రిల్స్ పెట్టమన్నారు, ఇద్దరికీ పెట్టమన్నారు. సో మనకి ఫ్రిల్ అనేది చిన్న పాపకి ఎంత కావాలి, పెద్ద వాళ్ళకి ఎంత కావాలో చూసుకుంటాను అనమాట. 62 అండి హైట్ వచ్చేసి, చాలా హైట్ ఎక్కువ అనమాట. యాక్చువల్గా నేను 52 ఉంటుంది నాకు లాంగ్ ఫ్రాక్. 62 అంటే చూడండి, అంటే 6 ఫీట్ అనమాట వాళ్ళు. అందుకని నాకు పన్నా, పెద్ద పన్నా తీసుకున్నా కూడా సరిపోలేదు. చిన్న పాపకి ఫ్రిల్స్ పెడుతున్నాను. మనకి ఇక్కడ ప్లెయిన్గా వచ్చింది కొంచెం క్లాత్, అది కట్ చేసేద్దాము. ఒక 3.5 అలాగా. ఇద్దరికి ఫ్రిల్స్ ఉంటేనే కదా బాగుంటుంది, కాంబో అనమాట, మదర్ అండ్ డాటర్ కాంబో. ఇది అయిపోయింది, ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మన దగ్గర నేను ఇది వచ్చేసి దగ్గర దగ్గర 10 మీటర్లు అండి తీసుకున్నాను అనుగారి దగ్గర. 10 మీటర్లు అంటే చిన్న పాపకి నేను 2.5 మీటర్ తీసేసానండి. 2.5 మీటర్ తీసేసి నేను ఒక 1.5 ఉంచి మిగతాదంతా మదర్కి తీసేసాను. ఎందుకంటే కుర్చీలు పెట్టాలి కదా, అందుకోసం అనమాట. 10 మీటర్స్ అయితే తీసుకున్నాను నేను. ఒక్క మీటర్ వచ్చేసి 350 రూపీస్ అలా ఉంటుంది.
ఇలా ఒక 4-5 పీసులు కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఇది కూడా అంతే. ఇది వచ్చేసి పెద్దవాళ్ళకి కట్ చేస్తున్నానండి. 7 ఇంచెస్ కట్ చేస్తున్నాను. అంత తక్కువ వచ్చిందండి, ఎందుకంటే మళ్ళీ మనం ఫోల్డింగ్ చేస్తాం కదా, అందుకనమాట. ఒక 6-7 పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. హైట్ తక్కువ అవడం వల్ల ఈ ప్రాబ్లం. చిన్న పాపకు అవసరం లేదు, కానీ ఇద్దరికి కాంబో కదా, అందుకని చెప్పేసి మళ్ళీ చిన్న పాప కూడా కుట్టాల్సి వస్తుంది. ఇదిగోండి, ఇది పెద్దవాళ్ళది. హైట్ అనేది 62 అనమాట. నాకు ఎంత వచ్చిందంటే 56 అలా వచ్చిందంటే 57, 58, 59, 60, 61, 62, 6 ఇంచెస్ తక్కువ వచ్చింది నాకు. యాక్చువల్గా పన్న 44. నెక్ దగ్గర వర్క్ నేనే వేయించానండి, అందుకని లుక్ అనేది బాగుంది. అలా వర్క్ వేయించడం వల్ల మనకి లుక్ అనేది బాగుంటుంది. ఫ్రిల్స్ లాంగ్ ఫ్రాక్ కాబట్టి ఇలాగనే వచ్చింది, లేకపోతే అంబ్రెల్లా అయితే అసలు రాకపోను, మోకాలు కిందకే వస్తుంది లేకపోతే. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఒక 7 ఇంచెస్ వరకు అయితే కట్ చేస్తున్నానండి. నీట్గా కట్ చేసేయండి. కానీ టిష్యూది మాత్రం భలే ఉందండి క్లాత్ అయితే, చాలా షైనింగ్గా ఉందన్నమాట. ఒక 5-6 పీసులు కట్ చేసి పక్కన పెడుతున్నాను. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేసుకుందాం. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.